వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా ప్రసారం చేస్తాం మాకేం గొప్పరాదు మేము ఇరవై రోజుల నుంచి తీసుకుంటున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాం భార్య టెట్టు కూడా కనీకి వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళ అలవాటు కొద్దిగా రాజకీయాలు రౌడీ ఈజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము ఆనకూడదు అని సరే ఎవరి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు కొంతకని మేము ప్రశాంతంగా ఉండం ఈ రోజు సిరిగిరి పాటు మేము వచ్చాము ఎల్లు ఏ ఊరే నడుతాం సిరిగిరి పాటు మేము ప్రశాంతంగా చేసుకుంటాం ఊళ్ళో వాళ్ళని అడగమండీ మేమేమన్నా గొడవ చేసామా మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు చేసుకెళ్ళి పిల్లలకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తు అడుగుతున్నాం మేము అంత కొంచెం మేమేం చేయమన్నా గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుకోమానండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా అంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐకి కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము ముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులు అండగా అంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసింది కొద్దిగా రాజకీయాలు తెయకుండా నియూతిగా చేయమని చెప్పండి బ్రహ్మ రెడ్డి ఆడవాళ్ళ మీద ఉంటే మా వారి మీద చూసుకోమని మా ఊళ్ళో ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని బోర్లలో వెళ్తున్నా చూడండి ఏ ఊర్లోనైనా ఒక గొడవ కూడా మేము పట్టించుకో అనంతరం మనం అడగోట అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటావు నువ్వు గమ్ములు రాని మేము వెళ్ళకుండా గమ్ముని వచ్చేస్తాం సిదిల్ కాడ అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచెల్ రారా వాళ్ళు మాచెల్లో తిరగరా వాళ్ళ దాని సిగ్గురుపాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసి అలవాటు ఆడవాళ్ళు మీరు మీద చేయటం వాళ్ళకి అలవాటు